హలో అండి. మనం అరటిపండు తిన్న తర్వాత పడేసేటువంటి తొక్కలతోటి మొక్కలకు ఉపయోగపడేటువంటి అద్భుతమైన హోమ్ మేడ్ ఫర్టిలైజర్ని అప్పటికప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అలాగే ప్రీవియస్ వీడియోస్లో మన ఛానల్లో ఈ బనానా పీల్ డ్రై కంపోస్ట్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే ఈ అరటిపండు తొక్కల్ని ఫర్మెంటేషన్ చేసిన తర్వాత ఈ మొక్కలకి ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ని ఏ విధంగా ఇవ్వాలి, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని ఆల్రెడీ వీడియోస్ అయితే ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చూసేయండి. అయితే ఈ వీడియోలో మాత్రము అప్పటికప్పుడు ఈ పడేసేటువంటి అరటిపండు తొక్కలతోటి మొక్కలకి మంచి బలాన్ని ఇచ్చే ఫర్టిలైజర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఓకే అండి, నేను ఇక్కడ కొన్ని అరటిపండు తొక్కలను అయితే తీసుకున్నానండి. నార్మల్గా మనం వేస్ట్గా పడేస్తుంటాం కదా, కానీ ఈ మొక్కలు పెంచడం స్టార్ట్ చేసిన తర్వాత మన కిచెన్లో నుంచి కానీ ఇంట్లో నుంచి ఏది వేస్ట్గా పోయేది లేదండి. అరటి తొక్కలైనా వెజిటబుల్స్ తొక్కలైనా చాలా బాగా యూజ్ అవుతాయి మొక్కలకి. ఓకే అండి, ఇప్పుడు ఈ అరటిపండు తొక్కలను అయితే ఒక మిక్సీ జార్ని తీసుకోండి. మిక్సీ జార్లోనికి ఈ అరటిపండు తొక్కలన్నింటిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. ఇలా అన్ని అరటి తొక్కలని మిక్సీలోనికి వేసేసుకున్న తర్వాత ఇవి ఫ్రెష్ అయినా పర్వాలేదండి, రెండు మూడు రోజులు అయినా పర్వాలేదు. ఈ విధంగా అయితే మిక్సీ జార్లోనికి వేసుకొని ఇప్పుడు వీటిలోనికి సరిపడా వాటర్ని పోసుకుంటూ మెత్తగా ఇలాగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇలా మిక్సీ వేసినటువంటి అరటి పండుల తొక్కల ఈ మిశ్రమం ఏదైతే ఉందో దీని అంతటిని కూడా నేను చక్కగా ఒక బకెట్లోనికి అయితే వేసేస్తున్నానండి. ఇలా బకెట్లోనికి వేసేసిన తర్వాత ఇది పెద్ద బకెటేనండి, టెన్ లీటర్స్ బకెట్ అనమాట. అలాగే గ్రైండ్ చేసినటువంటి మిక్సీ జార్లను కూడా కొన్ని వాటర్ని అయితే పోసుకొని మిక్సీ జార్ని ఇలా కడిగినట్టుగా చేసి ఆ వాటర్ని కూడా పోసేస్తున్నాను. ఇప్పుడు ఈ బకెట్లోనికి నార్మల్ ట్యాప్ వాటర్ని అయితే మిక్స్ చేసుకోండి. అంటే మంచినీళ్ళు పోసుకోండి, ఉప్పు నీళ్ళు కాకుండా నార్మల్గా మంచినీళ్ళని ట్యాప్ వాటర్ని పోసేసుకోండి. ఇలా బకెట్ అంతా ఫిల్ చేసిన తర్వాత మగ్గుతోటి బాగా కలయబెట్టండి. అంటే ఈ అరటి పండుల తొక్కల గుజ్జు ఈ వాటర్ని కలిసే విధంగా బాగా డైల్యూట్ చేయండి. ఇప్పుడు ఈ డైల్యూట్ చేసినటువంటి ఈ వాటర్ని చూసారా, మొక్కలకి అద్భుతమైనటువంటి ఫర్టిలైజర్గా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు వీటిని ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ అరటిపండు తొక్కల ఫర్టిలైజర్ని మనము టెన్ లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏ రకమైన మొక్కలకైనా ఇవ్వచ్చండి. పండ్లు, పూలు, కాయలు కాసే మొక్కలకి ఏ మొక్కలకి ఇచ్చినా కానీ అవి చక్కగా పెరుగుతాయన్నమాట. ఇలాగ తయారు చేసినటువంటి ఫర్టిలైజర్ని మార్నింగ్ సెవెన్ తర్వాత అలాగే ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ తర్వాత ఇచ్చామంటే మొక్కలు అనేవి చాలా హెల్తీగా పెరుగుతాయండి. కాయలు కాసే చెట్లు అయితే పెద్ద పెద్ద సైజులో కాయలు అనేవి వస్తాయన్నమాట. ఓకే అండి, చూస్తారు కదా మనం పడేసేటువంటి అరటిపండు తొక్కలతోటి అప్పటికప్పుడు మొక్కలకి ఉపయోగపడేటువంటి ఫర్టిలైజర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో ఇది మంచి రిజల్ట్ని అయితే ఇస్తుందండి. తప్పకుండా మీరు కూడా గార్డెనింగ్ చేస్తున్నట్లయితే ఇలాగైతే ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని గార్డెనింగ్ అండ్ కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.